నమస్తే, నేను మీ Shiva. Welcome to political engine. Pawan Kalyan గారు తన శాఖల పట్ల, ముఖ్యంగా తన శాఖల్లో ఎలా ముందుకు వెళ్ళొచ్చు, అభివృద్ధిని పూర్తి స్థాయిలో ప్రజలకు ఎలా అందించవచ్చు, ఒక ఒక శాఖలో ఒక పని చేస్తే దాన్ని మళ్ళీ ప్రజలకు అంతే స్థాయిలో వాళ్ళ అభివృద్ధి ఫలాలు కానీ లేకపోతే దాని యొక్క ప్రతిఫలం కానీ అందడానికి చాలా వేగంగా కృషి చేస్తున్నట్లయితే కనిపిస్తోంది. ముఖ్యంగా రేపటి నుంచి, అంటే రేపటి నుంచి కాదు, ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి ఈరోజు సాయంత్రం వైజాగ్ నుంచి ఆయన అయితే ప్రయాణం మొదలు పెట్టబోతున్నారు. గిరిజన గ్రామాల్లో ఈ డోలీలు డోలీలు కట్టుకొని వైద్య సేవలు అందించుకునే పరిస్థితి, అంటే మారుమూల గిరిజన గ్రామాల్లో నుంచి కనీసం రోడ్డు కూడా లేని గిరిజన గ్రామాల నుంచి డోలీలు ద్వారా ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో వైద్య సేవ కోసం వచ్చే పరిస్థితి వీడాలి. దీనికి ఎలాంటి పరిస్థితులు అయితే ప్రభుత్వం నుంచి రావాలి? ఎందుకంటే ఒక రోడ్డు వేయడం ద్వారా కానీ లేకపోతే దారుణంగా ఉన్న రోడ్లకు ఏమైనా ప్రత్యేక ప్రణాళిక ద్వారా ముందుకు వెళ్ళే విషయంలో అయితే Pawan Kalyan గారు ప్రత్యక్షంగా తెలుసుకునేందుకు గిరిజన గ్రామాల్లో పర్యటించడం గొప్ప విషయం. ముఖ్యంగా ఏఓబిలో ఏఓబిలో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ఆయన పర్యటించడం అయితే చాలా కీలకమని చెప్పుకోవాలి. గతంలో పర్యటించారు అరకు అలాంటి ప్రాంతాల్లో, కానీ అప్పుడు janasena పార్టీ అధ్యక్షుడిగా, ఇప్పుడు పాలకుడిగా పాలకుడిగా గిరిజన గ్రామాల్లోకి వెళ్ళి ప్రత్యక్షంగా తెలుసుకోవాలి అనుకోవడమే చాలా గొప్ప విషయం. ముఖ్యంగా ఈ డోలీ సంస్కృతి లేకపోతే వైద్య సేవలు వాళ్ళు త్వరితగతిన అందించుకోవడానికి ఎలా పనిచేస్తే బాగుంటుంది, రోడ్లు వేయాలా పంచాయతీరాజ్ శాఖ తరఫున, లేకపోతే గిరిజన శాఖ తరఫున, లేకపోతే గ్రామీణాభివృద్ధి శాఖను ఎలా కోఆర్డినేట్ చేసుకొని వాళ్లకు వైద్య సేవలు చాలా సత్వరంగా అందేలాగా ఆ రోడ్లను బాగు చేసేలాగా ఏం చేయాలి, ఒక్కొక్క ఒక్కొక్క చోట వాగులు వంకలు దాటే చోట ఏమైనా వంతెనలు వేయొచ్చా, ఏం చేయాలి అనేది ప్రత్యక్షంగా అధికారులను అడిగి లేకపోతే క్షేత్రస్థాయిలో పరిస్థితులను కూడా ఆయన గమనించేందుకైతే సమాయత్తం అవడం నిజంగా అభినందనీయ విషయం. అందులోనూ ఇప్పటి వరకు ఏఓబీలో అంత డేర్గా క్షేత్రస్థాయి పర్యటన చేసే నాయకులైతే ఎవరూ లేరు. ముఖ్యంగా Pawan Kalyan గారు నక్సలైట్ భావజాలంతోనే పెరిగారు కాబట్టి పూర్తిగా గ్రామీణ వాతావరణం, గిరిజన వాతావరణం పరిశీలించడానికి వెళ్ళడం నిజంగా అభినందనీయం. దీంతోపాటు దీంతోపాటు Jal Jivan mission పనుల్లో కూడా కొత్త రకం కొత్త రకం పందాతో ముందుకు వెళ్తున్నారు. అమృతధార అనే పేరుతో. ముఖ్యంగా గత ప్రభుత్వం నాలుగు వేల కోట్ల వరకు Jal Jivan mission నిధులు ఖర్చు పెడితే దాంట్లో అన్ని బోర్వెల్ బోర్వెల్ పాయింట్ల ద్వారానే నీరు ఇచ్చేందుకైతే సమాయత్తమైంది. ఇది పూర్తిగా విరుద్ధం అనమాట. Jal Jivan mission యొక్క పూర్తి ఆశయం ఏంటంటే దగ్గరలో ఉన్న రిజర్వాయర్ల ద్వారా నీళ్ళు ఇవ్వాలి, దీని ద్వారా భూగర్భ జలాలను పెంపొందించాలి, భూగర్భ జలాల ద్వారా తాగునీటి తాగునీటిని తీసుకునే పద్ధతిని వీడనాడాలి, దగ్గరలో ఉన్న చెరువులు లేదా వాగులు వంకలు లేకపోతే సురక్షితమైన తాగునీటి పాయింట్లు లేదా రిజర్వాయర్ల ద్వారా పైప్ లైన్ల ద్వారా గ్రామాలకు తీసుకురావాలి. అక్కడ పూర్తి స్థాయిలో వాటిని క్లోరిఫై చేసి అందించడం ద్వారా ముఖ్యంగా క్లోరిఫై చేయడం ద్వారా ఏమవుద్దంటే ఆరోగ్యపరంగా కూడా వాళ్ళు చాలా బాగుంటారు. దీని ద్వారా వైద్య ఖర్చులు తగ్గితే గ్రామీణ జీవన వాతావరణం మెరుగుపడుతుంది అనేది అయితే ఈ పథకం యొక్క పూర్తి కాన్సెప్ట్. అసలు జలజీవన్ మిషన్లో ఎక్కడ బోర్ పాయింట్లు వేయమని ఎక్కడా కూడా చెప్పలేదు. కానీ గత ప్రభుత్వం అప్పటికప్పుడు పైప్ లైన్లు వేసింది, ఒక బోరు తవ్వడం, దానికి కనెక్షన్లు ఇవ్వడం, ఆ బోర్లో వచ్చేది ఉప్ప నీళ్ళైనా సవ్వ నీళ్ళైనా ఏ నీళ్ళైనా అవి తాగాల్సిందే. వాటికి కుళాయి కనెక్షన్ ఇచ్చారనమాట. అవి తాగునీళ్ళు అయితేనే ఇవ్వాలి. అసలు Jal Jivan mission పాయింట్లో తాగునీళ్లు, స్వచ్ఛమైన తాగునీళ్ళు ఇవ్వడమే ఈ Jal Jivan mission యొక్క అంతిమ లక్ష్యం. అంతేగాని ఏదైనా ఉప్ప నీళ్ళు ఉంటే ఉప్ప నీళ్ళు కనెక్షన్ ఇచ్చడం, లేకపోతే ఒక కుళాయి వేసేసాం మీ కుళాయి వేసేసాం కాబట్టి పేరు రాసుకోవడం అలాంటివి కాకుండా ఈ పూర్తి స్థాయిలో ఇప్పుడు మళ్ళీ మళ్ళీ పల్స్ సర్వే నిర్వహించారు. దీన్ని మళ్ళీ ప్రణాళిక అంటే జిల్లాల వారీగా ఎక్కడెక్కడ తాగునీటి వనరులు ఉన్నాయి, వాటి నుంచి గ్రామాలకి ఎలా పైప్ లైన్లు వేయాలి, పూర్తి సురక్షిత తాగునీటిని గ్రామీణ ప్రాంతాలకు ఎలాగ ఇవ్వాలి అనేది పూర్తిగా జిల్లాల వారీగా డిపిఆర్ని అయితే తయారు చేస్తున్నారు. ఆ డిపిఆర్ను తయారు చేసి కేంద్రానికి అందిస్తే గత ప్రభుత్వంలో నిర్ణయించిన ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలను కాకుండా డెబ్బై వేల కోట్ల రూపాయల ప్రతిపాదనలు అయితే పంపారు. ఆ డెబ్బై వేల కోట్లకు ఎంత మేర కేంద్ర ప్రభుత్వం ఓకే అంటుంది. ఈ డిపిఆర్ను పరిశీలించిన తర్వాత ఈ డిపిఆర్ను కనుక కొనసాగిస్తే కనుక ఈ పనులు చేయడానికి ఇంకాస్త సమయం కావాలి, ఇంకాస్త సమయం అయిపో కావాల్సి ఉంది కాబట్టి జనవరి ఈ మార్చిలోగా గడువు అయిపోతుంది కాబట్టి Jal Jivan mission ఈ గడువును పొడిగించుకుంటూనే ఈ డెబ్బై వేల కోట్ల రూపాయలు నిధులు తెచ్చుకోవాల్సి ఉంటుంది. చాలా ఫాస్ట్గా జరగాలి వర్క్లు కూడా. సో ఇది ఈ ఈ పథకం యొక్క పూర్తి ఉద్దేశాన్ని Pawan Kalyan గారు అయితే అందిపుచ్చుకున్నారు. దాని ఆ పరంగానే ఖచ్చితంగా అందరికీ మేలు జరగాలి, ప్రతి గ్రామంలో కూడా మంచినీరు అందేలా చూడాలి అని అయితే ఆయన భావిస్తున్నారు. తాగునీరు ప్రజల ప్రాథమిక హక్కు అని గుర్తించిన ప్రజల Pawan Kalyan గారికి అయితే నిజంగా నిజంగా ఆయన పాలకుడిగా ఎంత ముందుకు వెళ్తున్నారంటే సినిమాలో హీరో కన్నా పాలకుడిగా ఆయన హీరోయిజం చూపించడం అయితే నిజంగా హ్యాట్సఫ్ అని చెప్పాలి. సో ఈ రెండు విషయాలు కూడా, ఇటువైపు డోలీలో డోలీల సంస్కృతిని తగ్గించి ఆరోగ్య సేవలు అందించే విషయం, Jal Jivan mission నిధులను పూర్తిగా వినియోగించుకొని పూర్తిగా తాగునీరు అందించే విషయం, ఈ రెండు రెండు అంశాలను ఒకేసారి తీసుకొని ఆయన పయనిస్తున్నారు చాలా వేగంగా. ఇది ఈ రెండు విషయాలను కాదు, ఆయన శాఖల్లో జరుగుతున్న అభివృద్ధి అభ్యున్నతి కూడా చాలా అద్భుతంగా ఉంది. ఒకవైపు పిఠాపురం నియోజకవర్గానికి పనులు జరుగుతున్నాయి, మరోపక్క ఈయన తీసుకున్న అన్ని శాఖలు, ముఖ్యంగా పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ రక్షిత మంచినీటి పథకం శాఖ, లేకపోతే అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ, కీలకమైన శాఖలన్నింటిలో కూడా అన్ని శాఖల కంటే అన్ని శాఖల కంటే చాలా వేగంగా సత్వరంగా పనులు జరుగుతున్నాయి. నాకు నాకు తెలిసి అంటే నేను నేను ఒక జర్నలిస్ట్గా చెప్పదలుచుకుంది ఏంటంటే సినిమాల్లో కన్నా పాలకుడిగానే Pawan Kalyan గారు చాలా పవర్ఫుల్గా వ్యవహరిస్తున్నారు అని అయితే నాకు అనిపిస్తుంది. సో మీ ఈ Pawan Kalyan గారి పనితీరు మీద కానీ, పాలన మీద కానీ మీకున్న అభిప్రాయం కానీ, సూచనలు కానీ ఏమైనా ఉంటే మన కామెంట్ బాక్స్లో తెలపండి. ఖచ్చితంగా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ద్వారా మీ మద్దతును తెలియజేయండి. అది నాకు మరింత బూస్టప్ను అయితే కలిగిస్తుందని చెప్తున్నాను. Thank you.